పార్టీ స్థాపించిన పదకొండేళ్ల తర్వాత అధికారాన్ని చవిచూశారు పవన్ కళ్యాణ్. ఇక ఈ నేపథ్యంలో ఆయన పార్టీ ప్లీనరీని ఘనంగా నిర్వహించేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే పీఠాపురంలో మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తారీఖుల్లో ప్లీనరీ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించేందుకు కూడా ఆయన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీని వెనుక పార్టీ బలోపేతం దిశగా పవన్ కళ్యాణ్ సమాలోచన జరుపుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా తెలుస్తోంది. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇండివిజువల్గా ఏ విధంగా ప్రతి నియోజకవర్గంలో బలపడాలి అనే కోణంలో కూడా ఈ ప్లీనరీ తోడ్పాటు అందించాలనే కోణంలో అనే సందర్భంలో పవన్ కళ్యాణ్ సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్సీ హరిప్రసాద్ పిఠాపురంలో పర్యటించి సరైన స్థలం కోసం, ప్లీనరీ నిర్వహించే స్థలం కోసం ఆయన అన్వేషణ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఈ స్థలం కనుక ఎన్ని ఎకరాల్లో ఉండాలి, ఒక not only ఒక రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ప్రతినిధులు ఈ ప్లీనరీకి వస్తారు కాబట్టి అంతే సౌకర్యాలు కానీ ఈ వసతులు కానీ కల్పించేందుకు కూడా ఇటు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది జనసేన ముఖ్య నాయకులు. ఇక ఇదే ప్లీనరీలో పార్టీ బలోపేతం దిశగా ఆర్థికంగా కూడా పార్టీ బలోపేతం కావాల్సి అవసరం ఉంది. అట్లాగే ప్రజాక్షేత్రంలో కూడా పార్టీ బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఈ రెండు అంశాల పట్ల జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటి నుంచే బలమైన అడుగులు కనుక పడితే రాబో సార్వత్రిక ఎన్నికల వరకు కూడా పార్టీ ఒక పటిష్టంగా ఉంటుంది అనే కోణంలో ఇప్పటి నుంచే పవన్ కళ్యాణ్ ఆ దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక పార్టీ స్థాపించి పదేళ్ళు అవుతుంది. ఎన్నో ఓటములు, ఎన్నో అపజయాలు, ఎన్నో చేదు అనుభవాలు. కానీ రెండు వేల ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు మాత్రం పార్టీకి ఒక మర్చిపోలేని తీపి గుర్తులుగా మిగిలిపోయాయి. ఇరవై నా ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఆయన విజయం సాధించారు. ఈ విజయాన్ని ఈ విజయం అందించిన ఉత్సాహంతో ఆయన ప్లీనరీ ఏర్పాటు చేసి పార్టీకి మరింత బూస్టప్ అందించే విధంగా అడుగులు వేయాలని సంకల్పించారు పవన్ కళ్యాణ్. ఆ దిశగానే మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో పిఠాపురం పరిసరాల్లో ఒక విశాలమైన సువిశాలమైన ప్రదేశంలో ప్లీనరీ నిర్వహించి అందులో పార్టీ సానుభూతులందరి సానుభూతి పరులందరినీ కూడా భాగస్వామ్యం చేసి పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేయించేందుకు కూడా పవన్ కళ్యాణ్ సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది.